వృత్తిని ప్రేమించేవారు, వృత్తిని ఆరాధిస్తారు వాళ్ళు. ఇప్పుడు విగ్రహారాధన అంటే ఏంటి? ప్రవక్త ఏం చెప్పాడు? ఇప్పుడు విగ్రహారాధన అంటే దేవుని కంటే ఎక్కువగా దేన్నైతే ప్రేమిస్తారో అదే విగ్రహారాధన. కొంతమంది వృత్తిని ప్రేమిస్తారు, కొంతమంది వారి వాహనాన్ని ప్రేమిస్తారు, కొంతమంది ఆ వారి యొక్క సమయం భార్యకి ఇస్తారు, కొంతమంది భర్తకి ఇస్తారు, కొంతమంది పాస్టర్కి ఇస్తారు. ఏ స్థానం? దేవుని స్థానం. అందుకని వీళ్ళు ఎవరి కాలంలో జ్ఞానులు కాదు, అజ్ఞానులు, గుడ్డితనంలో ఉన్నారు, విగ్రహారాధికులు వీళ్ళు. దేవుని మహిమ కలుగునుగా. ఆమేన్. అదిగో దేవుని స్థానం. ఈ రోజున క్రిస్మస్ జరుపుకుంటున్న వారు దేవుని స్థానం. ఈ రోజున వేదికల నిండా ఎవరు నిండిపోయారో తెలుసా? ఆ శాంత క్లాసులు నిండిపోయారు, ఆ క్రిస్మస్ తాతలు నిండిపోయారు. దేవుని స్థానం తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చేశారు? ఇప్పుడు శాంత క్లాస్కి ఇచ్చేశారు. ఇప్పుడు దేవుని స్థానం తీసుకెళ్ళి అదిగో క్రిస్మస్ ట్రీకి ఇచ్చేశారు. అక్కడ దేవుని స్థానం తీసుకెళ్ళి అదిగో నక్షత్రానికి ఇచ్చేశారు. ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు లేరు అక్కడ, వాక్యాన్ని ఆరాధించే వాళ్ళు లేరు అక్కడ. అక్కడ ఎవరున్నారు? అక్కడ విగ్రహారాధన చేసేవాళ్ళు, అజ్ఞానులు, ఆ స్టార్ను పూజించేవారు, శాంతక్లాసును పూజించేవారు, ఆచారాలను పూజించేవారు, ప్రేమించేవారు. మరి మీరు జ్ఞానులా అజ్ఞానులా? ఇక్కడ కూడా అలాంటి వాళ్ళు ఎవరున్నారు చూసుకోండి, మారండి ఈ రాత్రి. ఇవన్నీ నువ్వు కలిగి ఉన్నంతసేపు నువ్వు జ్ఞానివి కాదు. అఫ్ కోర్స్ నువ్వు అనుకోవచ్చు, నేను మొదటి రాకల్లో ఉన్న జ్ఞానుల వల్లనే నేను రెండో రాకల్లో కూడా నేనేమై ఉన్నాను. లేదు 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 లేదు. దేవుని మహిమ కలుగునేగా. చెప్పాను కదా, వీళ్ళందరూ ఎవరు చెప్పండి? అజ్ఞానులు. ఎందుకు అజ్ఞానులు అన్నామో తెలుసా? ఎవరిని ఆరాధించాలో ఎవరిని వెంబడించాలో వారికి తెలియలే. ఆమేన్. ప్రవక్తను వెంబడించాలి. ఆరాధన మాత్రం ఆయన పరిచయం చేసిన క్రీస్తును ఆరాధించాలి. హల్లెలూయా. వింటున్నారా? సంఘ కాపరి ఆ ప్రవక్త తీసుకున్న వర్తమానములను తీసుకుని అతడు ఆ మర్మములను బోధిస్తున్నప్పుడు వాటిని వెంబడించాలి. అక్కడ ఆ సంఘ కాపరి ఆ ప్రవక్త వర్తమానంలో నుండి ఇదిగో ఒక విశ్వాసి ఎలా ఉండాలో, ఒక విశ్వాసి ఎలా నడవాలో, ఒక విశ్వాసి ఎలా జీవించాలో చెప్తున్నప్పుడు దానికి నువ్వు లోబడాలి. అది వాక్యమై ఉన్నది, అది దాన్ని వెంబడించాలి. ఆరాధన మాత్రం దేవునికి చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో దేవుని స్థానం ప్రవక్తకి ఇవ్వకు. ఎట్టి పరిస్థితుల్లో దేవుని స్థానం సంఘ కాపరికి ఇవ్వకు. ఎట్టి పరిస్థితుల్లో దేవుని స్థానం డబ్బుకి ఇవ్వకు. అలా అయితే నువ్వు ఒక అజ్ఞానిగా మిగిలిపోతావు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు జ్ఞానివి కాలేవు. ఇక్కడ దాకా అర్థమైందా? God bless you. దేవుడి మీద దీవించను గాక. ప్రార్థన చేసుకుందాం. Thank.